హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్లో మనం కంచిపట్టు లంగాకి మనం చక్కగా ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలనేది చూద్దామండి. మనం లెహంగా మనకి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి హాఫ్ సారీకి లెహంగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్రిల్స్ ఏ రకంగా పెట్టుకోవాలి, నడుము ఎంత అయితే ఏ రకంగా మనం కొలతలు వేసుకుని అన్ని కుర్చీలు కూడా అంటే అన్ని ప్రిల్స్ కూడా ఒకే సైజులోకి ఎలా వస్తాయి అన్నది మనం ఈ క్లాస్లో వివరంగా చూద్దామండి. ప్రిల్స్ వేయడం వచ్చింది అంటే మీకు లెహంగా వచ్చేసినట్టే.
ఇక్కడి నుంచి ఇలా రాంగ్ సైడ్ వైపు అంటే ఇలా రాంగ్ సైడ్ వైపు ఇలా పెట్టి ఇలా అంచుకి ఎంతైతే మనకి ఈ పరికిణి వెడల్పు ఉందో మొత్తం అంతా కూడా ఇలా పెట్టి ఫస్ట్ ఒక కుట్టు వేసుకుంటే మనకి లైనింగ్తో పాటుగా మనం ఇలాగ పెట్టేటప్పటికి కొద్దిగా స్టిఫ్గాను ఉంటుంది, పరికిణి కుర్చీలు అన్నవి అందంగా కనిపిస్తాయి. సరేనా? ఇప్పుడు నేను ఈ అంచుని ఈ అంచుకు పెట్టి ఇలా స్టిచ్ చేసి తీసుకొస్తాను. ఇక్కడ నేను మొత్తం పై అంచు అంతా లైనింగ్ని వేసి లైనింగ్ అంచు అంతా స్టిచ్చింగ్ చేస్తాను. దాని తర్వాత ఈ మొత్తం మనకి ప లైన్ అంటే వెడల్పు అంతా నడుము దగ్గరకు వచ్చే వెడల్పు అంతా కూడా ఎంత ఉందన్నది ఇంచీ టేప్తోని ఇలా పట్టుకుని చక్కగా ఇలాగా మొత్తం అంతా కొలిచేసుకోండి. అలా కొలుచుకుంటే కనుక నాకు నూట ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఈ మొత్తం అంతా అంచు కొలుచుకుంటే నూట ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఒక ఇంచు అన్నది వదిలేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ ఒక అరించు వదిలేసామనుకోండి ఈ అంచుల్ని ఇలాగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడానికి అవుతుంది. అలాగే అరించు అటువైపు మొత్తం కలిపి ఒక ఇంచు వదిలేస్తే నూట ఏడు ఇంచీలు. నూట నూట ఏడు ఇంచులకి మనం మొత్తం నడుము ఎంత ఉంది, మీకు లెహంగా మీద పరికిణి ఏమైనా పిల్లలది ఉంటే ఓకే, లేదు అనుకుంటే కనుక ఎక్కడైతే కట్టుకుంటారో అక్కడ నడుము కొలత చూసుకోండి. మరీ టైట్ కాదు లూజ్ కాదు, అలా చూసుకుంటే కనుక నేను కటింగ్ చేస్తున్నా అంటే నేను ఎవరికైతే స్టిచ్చింగ్ చేస్తున్నానో వాళ్ళ లెహంగా నడుము వచ్చేసి ముప్పై నాలుగు ఇంచీలు ఉంది. ఇప్పుడు ఈ నూట ఏడు ఇంచీలని మనం ఈ నాలుగు ఈ ముప్పై నాలుగు ఇంచీలకి మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే కనుక చూడండి, నూట ఏడు ఇంచులకి మనం ఈ ముప్పై నాలుగు ఇంచుల్ని ముప్పై నాలుగు ఇంచుల్ని డివైడ్ చేస్తే త్రీ పాయింట్ వన్ వచ్చి ఇంకా ఫోర్ ఫైవ్ అలా వచ్చింది కదా నెంబర్స్ అనేవి. అప్పుడు ఏం చేయాలంటే త్రీ పాయింట్ వన్ అనమాట, అంటే మూడు ఇంచీల ఒక గీత అది మనకి వచ్చింది. దాని ప్రకారంగా మనం మొత్తం అంతా కూడా ఇది లెహంగాకి మనం మార్కింగ్లు పెట్టుకుంటే సరిపోద్ది. అంటే ఇప్పుడు చూడండి, ఈ చివరి నుంచి ఫస్ట్ మనం అట్ మొత్తం మీద అరేంజ్ ఒక ఇంచు కదా వదిలేసాం, అంటే ఈ చివరి మనకి అరేంజ్ వదిలేసుకోవాలి. ఈ టారా లాస్ట్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ నుంచి మనం హాఫ్ ఇంచ్ ఇలా వదిలేసుకుని ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఇంచు దగ్గరికి మార్కింగ్ చేసుకోండి. సరేనా? ఒక ఇంచు మార్కింగ్ చేసుకుని ఇక్కడి నుంచి మనం మనం అనుకున్న మూడు మూడు ఇంచీల ఒక గీతకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక ఇంచుకి మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ మూడు ఇంచీల ఒక గీతకు చేసుకోవాలి. అలాగే ఇక్కడి నుంచే ఒక ఇంచుకి కూడా ఒక మార్కింగ్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఈ మార్కింగ్ ఈ మూడించీల ఒక గీత వెళ్ళి ఈ ఒక ఇంచి మీదకి ఇలాగా మనకి వస్తుంది. మళ్ళీ ఈ మూడించీలది మూడించీలు ఒక గీత వెళ్ళి ఈ ఒక ఇంచి దగ్గరికి ఇలా వస్తుంది. ఇలా మనకి ప్రిల్స్ అనేవి మొత్తం అంతా కూడా వచ్చేస్తాయి అనమాట. సరేనా, చూపిస్తాను చూడండి. ఫస్ట్ మీరు ఇక్కడి నుంచి మూడు ఇంచీల ఒక గీతకు ఒక మార్క్ చేసుకున్నారు, ఇక్కడ ఒక ఇంచుకి తీసుకున్నారు కదా, అలా అనమాట. తర్వాత ఈ మూడు మూడు పావు ఇంచీలు మూడు గీ అంటే మూడు ఇంచీల ఒక గీతకి ఒక్కొక్క మార్కు ఫస్ట్ చేసుకుంటూ వచ్చేయండి మొత్తం నడుమంతా. సరేనా, ఇక్కడే మీరు మిషన్ దగ్గరికి వెళ్లకుండానే ఇక్కడ ప్రిల్స్ అనేవి చక్కగా సెట్ చేసేసుకుని దాని తర్వాత ఫటాఫట్ మనం మీరు స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. మూడించీల ఒక గీతకి ఒక్కొక్క మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు చూడండి, ఈ ఒక ఇంచు దగ్గర నుంచి ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలాగా ఇది మూడు ఇంచీల ఒక గీత కదా, ఇది ఒక ఇంచు. ఇది తీసుకుని వెళ్ళి ఇది తీసుకుని వెళ్ళి ఇక్కడికి ఇలాగా ఫోల్డింగ్ పెట్టండి. పెట్టి ఇక్కడ ఒక పిన్ అన్నది ఇలా పెట్టేసుకోండి. దాని తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ ఇది ఇది చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి మళ్ళీ మూడు ఇంచులు ఒక గీత ఇక్కడ కదా, ఇక్కడ నుంచి ఇక్కడ చూడండి ఇది ఒక ఇంచు కదా, ఈ మార్కింగ్ తీసుకెళ్ళి ఇక్కడికి ఇలాగా ఇలా పెట్టండి. ఇక్కడ ఒక పిన్ పెట్టండి. దాని తర్వాత ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా ఒక ఇంచు దగ్గరికి ఇలా ఒక ఇంచు దగ్గరికి మార్కింగ్ చేసి ఈ మార్కింగ్ని తీసుకెళ్ళి ఈ ఒక ఇంచు దగ్గరికి ఇలా మార్క్ చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ప్రిల్కి ప్రిల్కి మధ్యన ఒక ఇంచు డిస్టెన్స్ ఉంటుంది. మనం ఆ మూడు ఇంచుల ఒక గీతని మనం ఒక పాయింట్ని మనం ప్రిల్స్లోకి యూజ్ చేస్తాం. ఇది చూసారు కదా, ఈ మూడు ఇంచుల ఒక గీత అన్నది మనం మార్కింగ్లో పెట్టినప్పుడు ఇక్కడికి ఇక్కడికే ఉంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి జస్ట్ ఒక ఇంచుకి మీరు ఇలా ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక ఇంచుకి ఇలాగ మార్కింగ్ చేస్తారు. ఈ మార్కింగ్ని తీసుకెళ్ళి ఈ ఒక ఇంచు దగ్గరికి వచ్చేటట్టుగా ఇలా పెడతారు, అంతే. చూసారు కదా, ఇలా అయితే మీకు పర్ఫెక్ట్గా మీరు అనుకున్న నడుంకి ఈ క్లాత్ అంతా ఇంక ఎటువంటి ఆలోచన చేయకుండా చక్కగా మీకు పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి అర్థమైంది కదండి, ఒక ఇంచుకి మాత్రమే జస్ట్, అంటే ఇది వెడల్పు మనం డిసైడ్ చేసుకుంటున్నాం ఎంత డిస్టెన్స్లో మనకి ప్రిల్స్ రావాలో. ఈ మార్కింగ్ని తీసుకెళ్ళి ఈ ఫోల్డింగ్ దగ్గరికి ఇలా పెడతారు, అంతే. ఇక్కడ నుంచి ఇది ఇలా పిన్ పెట్టండి. ఇదే రకంగా మొత్తం అంతా కూడా పిన్స్ పెట్టేసుకుంటూ వచ్చేయాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక్కొక్క ఇంచుకి మార్క్ చేసుకోవడం, ఈ ముందునున్న మార్కింగ్ని తీసుకెళ్ళి ఈ మార్క్ దగ్గరికి ఇలా పెట్టడం, ఒక పిన్ పెట్టేసుకోవడం, అంతే. ఇక్కడ మొత్తం అన్నీ ఇలా పిన్నులు పెట్టేసిన తర్వాత మనకి చూసారు కదా, ప్రిల్స్ అనేవి చక్కగా ఇలా వచ్చేస్తాయి. పిన్నులు పెట్టుకుంటేనే స్టిచ్చింగ్ చేసినంత లుక్ అన్నది మనకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే పిన్నులు తీసుకుంటూ వస్తూ ఇక్కడ నుంచి అంచు నుంచి ఇలా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయడమే.
ఈ రకంగా లెక్కలు పెట్టుకుని చక్కగా ఫోల్డింగ్ చేసుకుని పిన్స్ పెట్టి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా చూసారు కదా, కుచ్చిళ్ళన్నీ ఒకే సైజులోకి వస్తాయి. సరేనండి, ఈ రకంగా ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా పరికిణి కుట్టడం అన్నది వచ్చేస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.